Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి తిరుపతి టమాటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు నిన్నటిపైన ధరలు తగ్గాయా పెరిగాయా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, అప్పుడే అర్థమవుతుంది. ఈరోజు తారీఖు వచ్చేసరికి తొమ్మిదో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదు ఆదివారం. ఈ తిరుపతి టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ డేట్ కాయలు పదహైదు కేజీల బాక్స్, ఇరవై కేజీల బాక్స్ అన్కమాటాలు చూసుకుంటే యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చి వంద నుంచి నూట యాభై రూపాయలు అయితే పోతుంది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే రెండు వందల నుంచి రెండు వందల యాభై, మూడు వందల రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది. ఈ తిరుపతి మార్కెట్ ఈరోజు టాప్ రేట్ వచ్చేసి మూడు వందల రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ మార్కెట్ తిరుపతి మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.